దీంతో తమ పార్టీలో చేరడానికి ముందు నుండి కాంగ్రెస్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు వ్యతిరేకిస్తున్నారు. ఈ క్రమంలో బుధవారం చేవెళ్ల నియోజకవర్గం పరిధిలోని ఏది అక్కడ మండలంలో షాబాద్లో పర్యటించారు. ఈ పర్యటనలో సొంత పార్టీ నేతలు యాదయ్యపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 10 ఏళ్ల నుండి కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసిన వారిని గుర్తించకుండా బీఆర్ఎస్ నుండి వచ్చిన వారిని వెంట వేసుకుని తిరుగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. Go back MLA, go back అంటూ నినాదాలు చేశారు. తమకు న్యాయం చేసేంత వరకు వినేది లేదని ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ కోడిగుడ్లు, టమాటాలు ఇగో గిట్ల చేయరి. ఎవడెవడైతే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వేయిండో వాడిని గిట్లనే చేయాలి. బాజాప్తుగా ఎమ్మెల్యే కాలయాదకు జరిగిన సినిమానే అందరికీ రిపీట్ అయితే అప్పుడు సోయత్తది, అప్పుడు సిగ్గు శరాలు వస్తాయి. నేను ప్రజల నిర్ణయాన్ని వ్యతిరేకించినా ఇప్పుడు నాకు జరిగేది కరెక్టే అంటారు. ఇక చూడు, ఇదేంతో ఉందా నీతి? బీఆర్ఎస్ నేతలే టార్గెట్గా కూల్చివేతలు. ఓవైసీ మెడికల్ కాలేజీకి సమయం ఇస్తామన్న సీఎం, హైడ్రా కమిషనర్. ఎమ్మెల్యే మర్రికి చెందిన ఎంఎల్ఆర్ఐటికి రెవెన్యూ శాఖ మరోసారి నోటీసులు. 7 రోజులలో ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు కూల్చివేయాలని హెచ్చరిక. 111 జీవో పరిధిలోని నోటీసులు జారీ చేస్తున్న స్థానిక సంస్థలు. చూసిరా, నా కుటుంబ సభ్యుల నిర్మాణాలున్నా కూల్చేస్తా, బఫర్ జోన్లో ఉంటే నాకు వివరాలు ఇవ్వండి. ఓల్డ్ సిటీది కాదు, ఏ సిటీ అయినా వచ్చి కూలగొడతా, పార్టీతో సంబంధం లేకుండా కూల్చివేతలు సీఎం. రుజువు ఇదిగో, కూల్చేది ఎప్పుడు? దుర్గం చెరువు ఎఫ్టీఎల్ భూములలో సీఎం సోదరుడి తిరుపతి రెడ్డి సొంతిల్లు. ఆక్రమణలను ఎప్పుడు కూల్చేస్తారు? సీఎం రేవంత్ రెడ్డికి నెటిజన్ల సూటి ప్రశ్న. అక్రమ నిర్మాణాలపై సోషల్ మీడియాలో దుమారం. నేను చెప్తున్నాగా, ఓవైసీకి సంబంధించి వాని సంక నాకుతారు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నేతలు. నేను చెప్తున్నా కదా, ఓవైసీకి సంబంధించిన విద్యా సంస్థలను అయితే కూల్చేయరట, కానీ ఇక్కడ మర్రి రాజశేఖర రెడ్డికి సంబంధించిన ఏది కాలేజీలకు మాత్రం నోటీసులు ఇస్తారా? ఇది ఎక్కడ న్యాయమే? What is nonsense? ఏంది ఇది? సమన్యాయం లేదా కాంగ్రెస్ పార్టీ? ఒక ముఖ్యమంత్రి కదా, ఆయన చేయాల్సిన పని ఏంది? చూడురి, నిబంధనలు లోబడి ఉంటే లోబడే కూల్చివేతలు ఉండాలి, ఆధారాలు పరిశీలించాకే చర్యలు, హైడ్రాకు స్పష్టం చేసిన హైకోర్టు. మర్రి మారుతి విద్యా సంస్థలకు ఊరట, కూల్చివేతల నోటీసులు రద్దు చేసి సోకాజ్ నోటీసులు జారీ చేసిన కోర్టు అంటూ కూడా చూసిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి మనం